తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో కులగణన సమగ్ర కుటుంబ సర్వే కార్యక్రమం చేస్తున్నదని, దీని ద్వారా రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలంగాణ సాంస్కృతిక కళాకారులు తమ ఆట పాట ద్వారా డప్పు కొడుతూ ప్రజలకు అవగాహన కల్పించారు. గురువారం మానవపాడు మండలం బోరవల్లి గ్రామంలో జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ఆదేశాలతో డిపిఆర్ఓ సారథ్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు సమగ్ర కుటుంబ సర్వే, డ్రగ్స్, పాన్ గుట్కా నిషేధం, అక్షరాస్యత, బాల్య వివాహాల నిర్మూలన తదితర అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
మసాలా గుట్కా యమలోకానికి అది జట్కా.
పాను మసాలా గుట్కా యమలోకానికి అది జట్కా.
పాను మసాలా గుట్కా యమలోకానికి అది జట్కా.
ఎక్కడ చూసినా ఎగబడి ఎగబడి,
ఎక్కడ చూసినా ఎగబడి ఎగబడి,
గుట్కాలు తింటుండ్రు గుట్టుకుమంటుండ్రు.
పాను మసాలా గుట్కా యమలోకానికి అది జట్కా. పాను మసాలా గుట్కా యమలోకానికి అది జట్కా.
పాను పరాకై ప్యాకెట్లకొచ్చింది, విమల్ గుట్కయి ఇల్లు చేరింది.
విమల్ గుట్కయి ఇల్లు చేరింది, విమల్ గుట్కయి ఇల్లు చేరింది.
అరే గుట్కయి మన సాబు కోరింది, మాణిక్కు చందయి మనల చంపుతుంది.
మాణిక్కు చందయి మనల చంపుతుంది, మాణిక్కు చందయి మనల చంపుతుంది.
పేరు పేరున ఎగవాకింది లోకాన,
పేరు పేరున ఎగబాకింది లోకాన,
పేరు పేరున ఎగవాకింది లోకాన,
పేరు పేరున ఎగబాకింది లోకాన.
తప్పక ముంచేను శోకాన.
పాను మసాలా గుట్కా యమలోకానికి అది జట్కా. పాను మసాలా గుట్కా యమలోకానికి అది జట్కా.
తిన్నోని బాధలు అన్ని ఇన్ని కావు,
చెప్పలేము మనం చూడలేము గోస, చెప్పలేము మనం చూడలేము గోస, చెప్పలేము మనం చూడలేము గోస.
సిగుళ్ళు పుండై పళ్ళు ఊసిపోయి ముఖమున మొటిమల.